Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారత అంతరిక్ష కార్యక్రమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఇస్రో ఏ దేశ సౌజన్యంతో సరల్ అనే ఉపగ్రహాన్ని నిర్మించింది? ఏ దేశ సౌజన్యంతో సరల్ అనే ఉపగ్రహాన్ని నిర్మించింది? Answer France. Next, Hubble space telescope తరహాలో భారత్ అభివృద్ధి చేస్తున్న ఖగోళ శాస్త్ర పరిశోధనా ఉపగ్రహం ఏది? చూడండి, హబుల్ స్పేస్ టెలిస్కోప్ తరహాలో భారత్ అభివృద్ధి చేస్తున్న ఖగోళ శాస్త్ర పరిశోధనా ఉపగ్రహం ఏది? Answer AstroSat. Next, PSLV GSLV రాకెట్లను నిర్మించే కేంద్రం ఏది? చూడండి, PSLV GSLV రాకెట్లను నిర్మించే కేంద్రం ఏది? ఆన్సర్ విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం. నెక్స్ట్, సుదూర రోదసిలోకి ప్రయోగించే చంద్రయాన్, మంగళ్యాన్ లాంటి ఉపగ్రహాల నుంచి చంద్రయాన్, మంగళ్యాన్ లాంటి ఉపగ్రహాల నుంచి సమాచారాన్ని తీసుకోవడానికి ఉద్దేశించిన India deep space network IDSN, India deep space network అనే గ్రౌండ్ వ్యవస్థను ఎక్కడ ఏర్పాటు చేశారు? చూడండి, ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ బైలాలు, బెంగళూరు. నెక్స్ట్, మంగళయాన్ బరువు ఎంత? చూడండి, మంగళయాన్ బరువు ఎంత అని అడిగాడు. ఆన్సర్ 1337 కిలోలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Indian regional navigational, చూడండి, Indian regional navigational satellite system ఇప్పటి వరకు ఎన్ని ఉపగ్రహాలను ప్రయోగించింది? చూడండి, ఇప్పటి వరకు ఎన్ని ఉపగ్రహాలు ప్రయోగించింది? ఆన్సర్ 4. నెక్స్ట్, భారత్ తొలిసారిగా, చూడండి, భారత్ తొలిసారిగా ఫస్ట్ టైం ఎప్పుడు రాకెట్ను ప్రయోగించింది? భారత్ తొలిసారిగా ఎప్పుడు రాకెట్ ప్రయోగించింది? ఆన్సర్ 1963 నవంబర్ 21. నెక్స్ట్, ఇస్రో వాణిజ్య విభాగం ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఇస్రో వాణిజ్య విభాగం అడిగాడు. చూడండి, ఇస్రో యొక్క వాణిజ్య విభాగం ఏది? Answer Atrix corporation. Next, European Union అభివృద్ధి చేస్తున్న ఉపగ్రహ నావిగేషన్ వ్యవస్థ ఏది? చూడండి, యూరోపియన్ యూనియన్ అభివృద్ధి చేస్తున్న ఉపగ్రహ నావిగేషన్ వ్యవస్థను అడిగాడు ఇక్కడ చూడండి. నావిగేషన్ వ్యవస్థ ఏది? Answer Galileo. Next, NASA ప్రయోగించిన ఏ ఉపగ్రహం సౌర వ్యవస్థ వెలుపల అంతర నక్షత్ర ప్రాంతానికి చేరింది? నాసా ప్రయోగించిన ఏ ఉపగ్రహం సౌర వ్యవస్థ వెలుపల అంతర నక్షత్ర ప్రాంతానికి చేరింది అన్నాడు. Answer Voyager. Next, Indian regional navigational satellite వ్యవస్థ భారత భూభాగ సరిహద్దులు నుంచి ఎంత దూరం మేరకు సేవలు అందిస్తుంది? చూడండి, రీజనల్ నావిగేషనల్ శాటిలైట్ వ్యవస్థ, ఇండియన్ రీజనల్ నావిగేషనల్ శాటిలైట్ వ్యవస్థ భారత భూభాగ సరిహద్దుల నుంచి ఎంత దూరం వరకు సేవలు అందిస్తుంది అన్నాడు. ఆన్సర్ 1500 కిలోమీటర్లు. నెక్స్ట్, ఉపగ్రహ ఆధారిత నావిగేషన్ వ్యవస్థలో చూడండి, ఉపగ్రహ ఆధారిత నావిగేషన్ వ్యవస్థలో సేవలకు కనీసం ఎన్ని ఉపగ్రహాలు అవసరం? సేవలలో కనీసం ఎన్ని ఉపగ్రహాలు అవసరం? ఆన్సర్ 4. నెక్స్ట్, ఇస్రో ప్రయోగించిన, చూడండి, ఇస్రో ప్రయోగించిన స్పాట్ 6, స్పాట్ 7 ఉపగ్రహాలు ఏ దేశానికి చెందినవి? చూడండి, స్పాట్ 6 కానీ స్పాట్ 7 ఇలాంటివి ఏ దేశానికి చెందినవి? Answer France. Next, IRNSS 1D ఉపగ్రహ బరువు ఎంత? చూడండి, IRNSS 1D ఉపగ్రహ బరువు తెలుపండి అన్నాడు. ఉపగ్రహ బరువు ఆన్సర్ 1425 కిలోలు. నెక్స్ట్, దేశీయ క్రయోజెనిక్ ఇంజన్ను విజయవంతంగా ప్రయోగించిన నౌక ఏది? చూడండి, దేశీయ క్రయోజనిక ఇంజన్ను విజయవంతంగా ప్రయోగించిన నౌక ఏది అని అడిగాడు. Answer GSLV D5. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఉపగ్రహ ఆధారిత విమానయానానికి ఉద్దేశించిన వ్యవస్థ ఏది? చూడండి, ఉపగ్రహ ఆధారిత విమానయానానికి ఉద్దేశించిన వ్యవస్థ ఏది? ఆన్సర్ గగన్. నెక్స్ట్, తొలిసారిగా జీపీఎస్ను అభివృద్ధి చేసిన దేశం ఏది? చూడండి, తొలిసారిగా జీపీఎస్ను అభివృద్ధి చేసిన దేశాన్ని అడిగాడు ఇక్కడ. చూడండి, answer America. Next, Mars 1 కార్యక్రమానికి భారత్ నుంచి ముగ్గురు ఎంపికయ్యారు. చూడండి, మార్స్ 1 కార్యక్రమానికి భారత్ నుంచి ముగ్గురు ఎంపికయ్యారు. కింది వారిలో దీనికి ఎవరు ఎంపిక కాలేదు? చూడండి, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఎవరు ఎంపిక కాలేదు అని అడిగాడు.
Answer Avinash Saxena. Next, America అభివృద్ధి చేసిన గ్లోబల్ పొజిషనింగ్ సిస్టంలోని ఉపగ్రహాల సంఖ్య ఎంత? గ్లోబల్ పొజిషనింగ్ సిస్టంలోని ఉపగ్రహాల సంఖ్య ఎంత? Answer 24. Next, Indian Institute of Remote Sensing ఎక్కడ ఉంది? చూడండి, Indian Institute of Remote Sensing ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ డెహ్రాడూన్. నెక్స్ట్, చంద్రయాన్ ప్రయోగాన్ని చూడండి, చంద్రయాన్ ప్రయోగాన్ని ఎప్పుడు నిర్వహించారు? ఇక్కడ చూడండి, చంద్రయాన్ ప్రయోగాన్ని ఎప్పుడు నిర్వహించారు? ఆన్సర్ 2008. నెక్స్ట్, చంద్రయాన్ 1లో భారత్తో భాగస్వామ్యం కాని దేశం. చూడండి, చంద్రయాన్ 1లో భారత్తో భాగస్వామ్యం కాని దేశం అడిగాడు ఇక్కడ చూడండి. Answer Britain. Next question, 4500 నుండి 5000 కిలోల బరువున్న ఉపగ్రహాలను సైతం ప్రయోగించగలిగే భారత అంతరిక్ష నౌక ఏది? చూడండి, భారత అంతరిక్ష నౌక ఏది? Answer GSLV Mark 3. GSLV కార్యక్రమం ఎప్పుడు మొదలైంది? చూడండి, GSLV కార్యక్రమం ఎప్పుడు మొదలైంది? ఆన్సర్ 1990. ఇస్రో ఆధ్వర్యంలో చూడండి, ఇస్రో ఆధ్వర్యంలో పనిచేసే ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? చూడండి, ఇస్రో ఆధ్వర్యంలో పనిచేసే ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? ఆన్సర్ అహ్మదాబాద్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Satish Dhawan అంతరిక్ష కేంద్రంలో పూర్తి స్థాయిలో ఎన్ని రాకెట్ లాంచింగ్ ప్యాడ్లు ఉన్నాయి? సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో పూర్తి స్థాయిలో ఎన్ని రాకెట్ లాంచింగ్ ప్యాడ్లు ఉన్నాయి అన్నాడు. ఆన్సర్ 2. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పటి వరకు ఎన్ని GSLV చూడండి, GSLV ప్రయోగాలు నిర్వహించారు? ఇప్పటి వరకు ఎన్ని GSLV ప్రయోగాలు నిర్వహించారు? ఆన్సర్ 8. నెక్స్ట్, చుట్టూ స్ట్రాప్ ఆన్ మోటార్లు చూడండి, చుట్టూ స్ట్రాప్ ఆన్ మోటార్లు లేని PSLV చూడండి, PSLV core alone రూపం లిఫ్ట్ ఆఫ్ సమయంలో బరువు ఎంత? లిఫ్ట్ ఆఫ్ సమయంలో బరువు ఎంత? ఆన్సర్ 230 టన్నులు. నెక్స్ట్, అత్యధికంగా ఒకేసారి 10 ఉపగ్రహాలను చూడండి, అత్యధికంగా ఒకేసారి 10 ఉపగ్రహాలను ప్రయోగించిన PSLV నౌక ఏది? చూడండి, అత్యధికంగా ఒకేసారి 10 ఉపగ్రహాలను ప్రయోగించిన PSLV నౌక ఏది? Answer PSLV C9. Next, national atomic Next question, national atmospheric research laboratory ఎక్కడ ఉంది? నేషనల్ అట్మాస్ఫెరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? ఆన్సర్ తిరుపతి. ఇస్రో ప్రయోగించిన జపాన్ ఉపగ్రహం ఏది? చూడండి, ఇస్రో ప్రయోగించిన జపాన్ ఉపగ్రహం ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ప్రోమెటరస్. ఇస్రో ఇప్పటి వరకు కింది వాటిలో ఏ దేశ ఉపగ్రహాలను ప్రయోగించలేదు? చూడండి, ఇస్రో ఇప్పటి వరకు ఏ దేశ ఉపగ్రహాలను ప్రయోగించలేదు? Answer Nigeria. Next, భారత వ్యోమగామి అధికారిక పేరు. చూడండి, వ్యోమగామి అధికారిక పేరు ఏది? వ్యోమగామి అధికారిక పేరు ఏది? Answer Vyomonaut. Advisory committee for space chairman ఎవరు? చూడండి, అడ్వైజరీ కమిటీ, చూడండి, advisory committee for space chairman ఎవరు? Answer UR Rao. Next, అంగారక కక్షలోకి విజయవంతంగా, చూడండి, అంగారక కక్షలోకి విజయవంతంగా మంగళయాన్ చేరినట్లు మొదట గుర్తించింది ఏది? చూడండి, అంగారక కక్షలోకి విజయవంతంగా మంగళయాన్ చేరినట్లు ఏది గుర్తించింది? కింది వాటిలో ఏది గుర్తించింది? Answer Canberra deep space network. Next, అంగారకుడిపై, చూడండి, అంగారకుడిపై ప్రధానంగా ఏ వాయువును గుర్తిస్తే జీవ సంకేతాలకు సమాచారం లభించే అవకాశం ఉంటుంది? చూడండి, ప్రధానంగా అంగారకుడిపై ఏ వాయువును గుర్తిస్తే జీవ సంకేతాలకు సమాచారం లభించే అవకాశం ఉంటుంది? Answer methane. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question చూడండి, చంద్రయాన్లో, చూడండి, చంద్రయాన్లో భాగంగా ఏ దేశానికి చెందిన పరికరం చంద్రునిపై నీటి జాడలను గుర్తించింది? చూడండి, చంద్రునిపై నీటి జాడలను గుర్తించిన పరికరం. Answer America. Next, ISRO PSLV C18, చూడండి, PSLV C18 ద్వారా ప్రయోగించిన జుగ్ను ఉపగ్రహాన్ని, చూడండి, జుగ్ను ఉపగ్రహాన్ని నిర్మించింది ఎవరు? Answer IIT Kanpur. Next, ఈశాన్య రాష్ట్రాల్లో అంతరిక్ష సేవలను, చూడండి, ఈశాన్య రాష్ట్రాల్లో అంతరిక్ష సేవలను విస్తరించే లక్ష్యంతో ఏర్పాటైన North Eastern Space Application Centre ఎక్కడ ఉంది? North Eastern Space Application Centre ఎక్కడ ఉంది? Answer Umiam, Meghalaya. Next, cryogenic ఇంజన్లో వినియోగించే ప్రొపెల్లెట్ అనగా, చూడండి, క్రయోజెనిక్ ఇంజన్లో వినియోగించే ప్రొపెల్లెట్ ఏది? ఆన్సర్ ద్రవ హైడ్రోజన్.
ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.